Welcome to PM7 Politics. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళినా వెంకటేశ్వర స్వామి ఫోటోలు, ప్రసాదాన్ని వెంట తీసుకెళ్తుంటారు. పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్ళినా, ఢిల్లీ పెద్దలతో సమావేశాలైనా తోడుగా శ్రీవారి ప్రతిమలు, ప్రసాదాలు ఉండాల్సిందే. ఎందుకంటే శ్రీవారి ఆశీస్సులతో ఏ పని తలపెట్టినా సక్సెస్ అవుతుందని సీఎం చంద్రబాబు బలంగా నమ్ముతుంటారు. ఇదే సీఎం సెంటిమెంట్. ఎప్పటి నుంచో ఈ సెంటిమెంట్ చంద్రబాబుకు ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ ముఖ్యమైన పనులు చేపట్టినా ముందుగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు తీసుకోవాల్సిందే. ఇది సీఎం చంద్రబాబుకు ఓ ప్రత్యేకమైన సెంటిమెంట్. శ్రీవారి ఆశీస్సులతో తలపెట్టిన ఏ పనైనా సక్సెస్ అవుతుందని సీఎం చంద్రబాబు బలంగా నమ్ముతుంటారు. ఇప్పుడు ఈ సెంటిమెంట్ మరోసారి రిపీట్ అయింది. నవ్యాంధ్రకు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏపీ రాజధాని అమరావతిపై చంద్రబాబు మళ్లీ స్పెషల్ ఫోకస్ పెట్టారు. అధికారంలోకి రాగానే అమరావతి రూపురేఖలు మార్చేందుకు శ్రీకారం చుట్టారు. దానిలో భాగంగా అమరావతిలోని ముళ్లకంపలు, చెట్లు చెదారాన్ని తొలగించే పనులకు ఆదేశాలు ఇచ్చారు. ఆయా పనులు పూర్తవడంతో అమరావతి మళ్లీ ఊపిరి పోసుకుంటుంది, అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. నవ్యాంధ్ర ఏర్పాటు తర్వాత ఫస్ట్ టర్మ్ సీఎం అయిన సమయంలో రాజధాని ఏర్పాటుకు శ్రమించిన చంద్రబాబు ఇప్పుడు మరోసారి పునర్జీవం పోస్తున్నారు. ఈ క్రమంలోనే అమరావతిలో పనులు పునఃప్రారంభానికి సిద్ధమవుతున్నారు. అయితే ఆయా కార్యక్రమాలకు ముందే కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సెంటిమెంట్ను ఫాలో అవుతున్న సీఎం చంద్రబాబు అమరావతిలో శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహించబోతున్నారు. రేపు టీటీడీ ఆధ్వర్యంలో రాజధాని వేదికగా శ్రీనివాస కళ్యాణం జరగబోతుంది. ఈ కార్యక్రమానికి ఏపీ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. రాజధానిలోని ప్రతి ఇంటికి ఆహ్వాన పత్రిక అందించడంతో పాటు అమరావతి రైతులందరూ శ్రీవారి కళ్యాణ మహోత్సవానికి హాజరు కావాలని టీటీడీ ఆధ్వర్యంలో ఆహ్వానించారు. శ్రీనివాసుని కళ్యాణం తర్వాత ఏప్రిల్లో అమరావతి పనులు పునఃప్రారంభించినట్లు ప్రభుత్వ వర్గాలు ప్రకటించాయి. వాస్తవానికి ఏ పని చేసినా శ్రీవారి నామస్మరణ తర్వాతే అని గతంలోనే సీఎం చంద్రబాబు పలుమార్లు కమెంట్స్ చేశారు. దానిలో భాగంగానే గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలవగానే ముందుగా తిరుమల శ్రీవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తర్వాత పాలనాపరమైన ప్రక్షాళన కూడా తిరుమల నుంచే ప్రారంభించారు. ఇప్పుడు కూడా అమరావతిలో పనులు పునఃప్రారంభానికి శ్రీవారి సెంటిమెంటును అనుసరిస్తున్నారు. అమరావతిలో శ్రీవారి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహించేందుకు భారీగా ఏర్పాట్లు చేయిస్తున్నారు. శ్రీవారి కళ్యాణోత్సవం తర్వాత ఏప్రిల్ రెండో వారంలో అమరావతికి మోదీ రాబోతున్నారు. రాజధాని అభివృద్ధి పనులను తిరిగి ప్రారంభించనున్నారు. మొత్తంగా అమరావతిని రాజధాని నగరంగా తీర్చిదిద్దడానికి చంద్రబాబు అన్ని విధాలుగా ప్రణాళికలు రూపొందించారు. త్వరితగతిన అమరావతి నిర్మాణం పూర్తి చేయాలని ప్రజలు కూడా తమ తమ సహకారాన్ని ప్రభుత్వానికి అందిస్తున్నారు. శ్రీవారి నామస్మరణ తర్వాతే ఏ పని చేసినా సక్సెస్ అవుతుందని భావించే సీఎం చంద్రబాబు ఇప్పుడు మరోసారి వెంకన్న సెంటిమెంట్ను ఫాలో అవుతూ రాజధాని వేదికగా శ్రీనివాస కళ్యాణం జరిపించి ఇక రాజధాని నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేస్తారని స్పష్టమవుతుంది.